హే గాయ్స్, లాస్ట్ వీడియోలో నేను మంగళగిరి కొండ ఎక్కడము, అలాగే అక్కడ పానకాల స్వామి హారతి, నూనె పోయడము, మేము పైన ఎంత ఎంజాయ్ చేసాము, అలాగే మధ్యాహ్నము రథ ఉత్సవము అదంతా కూడా చూయించాను కదా. ఎవరన్నా మిస్ అయితే లాస్ట్ వీడియో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇవాల్టి వీడియోలో నైట్ తిరణాలకి నేనెంత ఎంజాయ్ చేశాను, ఏమేం తీసుకున్నాను మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ నేను పానీపూరితో స్టార్ట్ చేశాను. Because నాకు పానీపూరి అంటే అంత ఇష్టము. బండి పార్కింగ్ చేయగానే ఎదురుగా పానీపూరి బండి కనిపించింది. ఇంకా లేట్ చేయకుండా చెరకు ప్లేట్ తీసేసుకున్నాము. దాని తర్వాత బిర్యానీ దినుసులు కనిపించినాయి. నేను విడిగా షాపింగ్ మాల్స్, మార్కెటింగ్ దాంట్లో తీసుకోవడం కన్నా దీంట్లో ఇట్లా సంతలో బాగా తీసుకుంటాను. Because తక్కువ రేట్కి వస్తాయి, 10 రూపీస్ 20 రూపీస్కి అట్లాగా. సో తర్వాత బ్యాంగిల్స్ కనిపించినాయి, నా ఫేవరెట్ అనమాట గాజు బ్యాంగిల్స్, మట్టి బ్యాంగిల్స్ అంటారు కదా. సో అవే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ, ప్లాస్టిక్స్ అవేం ఎక్కువ వాడను, మెటల్స్ కానీ ప్లాస్టిక్ కానీ. నాకు బాగా నచ్చి తీసుకున్న అండ్ రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. మొత్తము వెతికితే అయితే 2 సెట్లు తీసేసుకున్నాను. సో అట్లా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకేమైనా తీసుకోవాలి అని చెప్పి చూస్తున్నాము. ఈలోపు మా వారు స్పెట్స్ తీసుకుందాం అనుకుంటున్నారు. సో ఆయనకి చెక్ చేశారు, పిల్లాడికి ఆయనకి తీసుకుందామని. ఫైనలీ ఆయన ఒక్కడికే తీసుకున్నాడు. సో ఇదన్నమాట రథము. రథ ఉత్సవం చూపించాం కదా, యథావిధిగా దాని ప్లేస్కి అట్లా సెట్ చేసేసారు. ఎప్పుడు అక్కడే ఉంటుంది అది. ఈ గేమ్ నాకు చాలా ఇష్టము. ఎవ్రీ ఇయర్ నేను ఆడటానికి చూస్తాను. పోయినసారి కూడా ఆడాను, బట్ ఈసారి నాకు అసలు ఏం రాలేదు. పోయినసారి కనీసం బిస్కెట్ ప్యాకెట్ అన్న వచ్చింది, అట్లీస్ట్ సోప్ డబ్బా అన్న వస్తుందేమోనని చెప్పి ట్రై చేసాము ఇద్దరము. నేను ఒక 5 ఆడేసి నా వల్ల కావట్లేదు, ఇంకా మీరే ఆడండి అని చెప్పి మా వారికి ఇచ్చేసాను. ఇక్కడ మాకు పొటాటో స్టిక్స్ కనిపించినాయి, సో తీసుకుందామని అనుకున్నాము. ఒక పొటాటో స్టిక్ వచ్చేసి 50 రూపీస్ అంట, హెవీ కాస్ట్. దాని తర్వాత అప్పడం కూడా తీసుకున్నాము, రెండు ఒకే చోట. పొటాటో అప్పడము 50 రూపీస్ అంట, అంటే విడివిడిగా కేజీ పొటాటోస్ వస్తాయి. బట్ తిరునాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసేసుకుంటారు. ఇదంతా లోపల అనమాట. అంటే మేమైతే ఏమీ ఎక్కలేదు, నాకైతే చాలా భయం ఎక్కాలంటే. నేను అసలు టచ్ చేయను అనమాట, ఎక్కను ఎక్కడికి వెళ్ళినా సరే. అదిగోండి gandalayya స్వామి, పానకాల స్వామి పైన టెంపుల్ అనమాట. సో ఇదంతా చూసేసుకొని నెమ్మదిగా బయటకైతే జారుకుంటున్నాము. ఏమై తీసుకోలేదు, జస్ట్ లోపల చూసేసి తినేసి బయటకు వచ్చేస్తున్నాము అంతే. సో ఫైనలీ ఇంటికి వెళ్ళే ముందు మిఠాయి అండ్ అలాగే చెరుకు తీసుకొని వెళ్దామని అనుకున్నాము. అందుకని మిఠాయి చెరుకులు ప్యాక్ చేపించేసుకున్నాము. ఇంక ఇంటికి వెళ్ళే ముందు బాగా దాహం వేస్తుంది, అందుకనే మా ఫేవరెట్ ప్లేస్కి వచ్చేసి కూల్ డ్రింక్ తాగేసాము, సుకుందా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి నా వీడియోని షేర్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.